టమాటా పచ్చడికి టమాటాలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ జుంచుతుంది.
ఇదేమో పర్లేదు.
కత్తితుంది లోపల నుంచి కత్తి పెట్టి.
ఎల్లది పెద్దగా ఉంది కదా, చిన్నగా కావాలి.
చెత్త కుప్పలకి వస్తుంది అమ్మాయి. ఇక సినిమా పేరు గుర్తుందా? నేను ఉంటా కానీ నాకేం పని?
నువ్వేం చేస్తావు? టమాటా పచ్చడి చేస్తావా?
నేను ఏ పచ్చడియా అయితే తింటా.
కొత్తిమీర పచ్చడి చేస్తావా? చామగడ్డ పచ్చడి చేస్తావా?
చూస్తా
వెరైటీగా ఉంటుంది చామగడ్డ పచ్చడి చేయి.
చూస్తా.
చూస్తావా? షెఫ్ అయిదాం అనుకుంటున్నావా రా?
నాకంత పెద్ద హోప్స్ ఏం లేవు. డ్రింక్స్ చల్ల
చూడండి, ముందుగా టమాటా పచ్చడి ఇక్కడ అవుతుంది. ఇక్కడనేమో చామగడ్డ ఉడుకుతుంది. ఎస్, జీలకర్ర నువ్వులని ఇట్లా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కదా. ఈ పచ్చి కొబ్బరి టమాటా పచ్చడిలో బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టమాటా పచ్చడి. ఇగో ఈ విధంగా పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్లో కట్ చేసుకున్న సగం మధ్యలోకి కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి, లేకపోతే చిల్లుతుంది కదా. సో సగం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీని స్మెల్ సూపర్ ఉంటుంది, బాగుంటుంది వాసన. కొత్తిమీర
కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా అన్ని ఒక్కసారి ఉడకబెడుతుంది.
అట్లనే వేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే కొంచెం పచ్చిమిర్చి వేయినాక కొత్తిమీర వేస్తే బాగుంటుంది.
నేను అన్ని సపరేట్ సపరేట్ ఉడకబెడతా.
కొత్తిమీర తొందరగా వేగుతుంది కదా.
నాకు అది మొత్తం తెలియాలి.
చెప్పు.
ఎందుకురా
ఏ దానికి ఇష్టం, ఛీ, దానికి అవసరం అంటే కావాలన్నది గెలిచేయమన్నా నీళ్ళు అన్నది ఫస్ట్.
ఆమెంది బెడ్షీట్ కప్పుకుంది మీద, చాలా నీళ్ళు అనుకున్నా, పోయి వాటర్ బాటిల్ అనుకొని ఇద్దరు కప్పుకుంది.
అరే చిన్నగా పోయి పోయాలా
పోయి వాటర్ పోయిరా, ఐస్ నీళ్ళు అవి.
గమ్మునుండు మమ్మీ. పోయాలా
సరే, ఇప్పుడు లేదు.
చూడండి, ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనా మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది కదా, ఇది కూడా పచ్చిమిర్చి తీసుకున్న ప్లేట్లోనే వేసుకోండి.
దాన్ని అని
దేని అని చెప్పు, అది చెప్తా.
అమ్మ ఒకసారి ఇట్లా చూసినావా? ఇట్లా ఇంటర్ చూసినావా?
ఆ? ఇస్తా.
ఆ, ఇట్లా ఎట్లా ఉంటాయి
ఇట్లా ఏం చిప్స్ చిప్స్ ఎట్లా చిప్సా?
స్టిక్స్. మా పొరాట చెప్తా సేమ్ అట్లా ఊపిస్తుంది.
ఇంకా పొటాటో చిప్సా?
అదే గ్రీన్ కలర్.
కెమెరా అట్లా ఉంది.
కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలు వేగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి చామగడ్డ పులుసుకి ఇక్కడ కర్రీ రెడీ అవుతుంది. ఇక్కడ టమాటాలు ఉడుకుతున్నాయి. చామగడ్డ పులుసు ఈ విధంగా చేసుకున్నాం. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా టమాటా పచ్చడి, టమాటాలు ఉడుకుతూనే ఉన్నాయి ఆ పొయ్యి మీద.
ఆ పొయ్యి చిన్నగా వస్తుంది.
ఈవినింగ్ చపాతీలు అయితే చేసినాం. ఇవాళ మండే కదా, సో ఫాస్టింగ్ కాబట్టి చపాతీలు చేసినాం. ఇక్కడ ఎగ్స్ ఉడుకుతున్నాయి కదా పిల్లలకి ఇవి. సో మా టమాటా ఉల్లిగడ్డ కర్రీ రెడీ అవుతుంది. చూసారుగా ఈరోజు vlog ఇంతేనండి. ఓకేనా, బాయ్.